రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనున్న రైతు బంధుపై యాదాద్రి భువనగిరి జిల్లా చందుపట్ల పిఎసిఎస్ ఆధ్వర్యంలో డిఏఓ అనురాధ రైతు వేదికలో సమావేశం నిర్వహించి రైతుల అభిప్రాయాన్ని సేకరించారు. ఈ సందర్భంగా రైతు బంధులో చేయవలసిన మార్పుల గురించి పలువురు రైతులు అధికారులకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో చందుపట్ల పిఎసిఎస్ చైర్మన్ మందడి లక్ష్మీ నరసింహారెడ్డి, పాలకవర్గ సభ్యులు, జిల్లా సహకార శాఖ సీనియర్ ఇన్స్పెక్టర్, ఫీల్డ్ ఆఫీసర్, మండల వ్యవసాయ అధికారి, గ్రామ వ్యవసాయ విస్తరణ అధికారి, పిఎసిఎస్ చందుపట్ల సంఘం సిఈఓ, ఎనిమిది గ్రామాల రైతులు, సభ్యులు పాల్గొన్నారు.
మంది ఉన్నారు. కష్టపడ్డ వానికే ఫలితం దొరుకుతుంది, పండించిన వాడికే ఫలితం దొరుకుతుంది. పండించినోడు ఇంట్లో వండుకున్నోడికి ఎందుకు పైసలు ఇవ్వాలా? అసలు వాళ్ళకి ఈయన వద్దాడని. ఇది మంచి స్కీమును, మంచి ఆలోచన. నన్ను తీసుకెళ్తే నేను క్యాబినెట్ కమిటీలో కూడా కూర్చొని నేను సలహా ఇస్తాను. నా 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 ఆలోచన ఈ విధంగా ఉంది. నా వ్యక్తిగతం ఇది, ఎవరినో అడిగి తెలుసుకోవట్లేను, లేకపోతే నేను ఇప్పుడు ఇస్తుంటే నువ్వు కాదంటున్నావు అని చెప్పేసి నా రైతులు అనొద్దు నన్ను. నేను అందరితో పాటు నేను కూడా రైతుని, నాకు కూడా రైతు బంధు పడితే నేను తీసుకుంటున్నాను. కానీ నా సలహా ప్రతి పండించి పండించిన ప్రతి గింజకు మద్దతు ధర ఇవ్వాలి. పాలు పిండిరు, పాలకు మద్దతు ధర, బోనస్ నీ స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి ఎంత ప్రకటిస్తావు ప్రకటించు, ఫినిష్. ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ కాదు. ఏ ఈ విమర్శలు అనేది రైతులలో ఉండదు. ఈ ఐదు వందల రూపాయలు మేనిఫెస్టోలో పెట్టేసి ఐదు వందల రూపాయలు మద్దతు ధర, అది బోనస్ అని ప్రకటించారు. ఇవన్నిటిని క్యాన్సల్. ఒక్క వెయ్యి రూపాయలు ఒక్క క్వింటాల్కి మీరు పెంచండి. ఏ ప్రతి ఒక్క రైతు ఎంత సంతోషంగా ఉంటారంటే అసలు అంత సంతోషంగా ఉంటారు. కాటను కాటన్ ఇవాళ ఎంత ఉంది? స్టేట్ గవర్నమెంట్ తరఫున ఒక బోనస్ ప్రకటించండి. వేరే కందులు కందులు ఉన్నాయి, సజ్జలు ఉన్నాయి, ప్రతి ఒక్క దానికి నీ స్టేట్ గవర్నమెంట్ తరఫున నువ్వు ఏం ఏమి బోనస్ ప్రకటిస్తావో ప్రకటించు. కేంద్రం ప్రకటించిన ధరకు నువ్వు అడిషనల్గా ఏమి ఇస్తావో ఇయ్యి. రైతులు ఎంత హ్యాపీగా ఉంటారంటే ఈ విమర్శనే లేదు. ఇది నా సలహా మేడం. దయచేసి ఇది ప్రత్యేకించి రాసేసి నా తరఫునే పంపించండి. ఒకవేళ నన్ను పిలిస్తే నేను అడబోయేసి సలహా ఇస్తాను. ఇది కౌలు రైతులు, ఇప్పుడు కౌలు రైతు కౌలు రైతు పండించిన పండించినోడే కదా నీకు ఓనర్ రాడప్పుడు. పండించిన రైతుకు పండించిన ప్రతి రై ప్రతి గింజకు ప్రతి గింజకు మద్దతు ధర వాళ్ళిద్దరి మధ్యలో. నేను అందుకే నేను రైతు
పాస్బుక్ పాస్బుక్ అటాచ్ చేసుకుని అకౌంట్ తీసుకుంటారు. పాస్బుక్ అకౌంట్ అయితే అకౌంట్ ఎవరు పడితే ఓనర్కే పడుతుంది కదా.
ఏది అది తర్వాత ఇష్యూ. అది రైతు నేను చెప్తా, దాని గురించి కూడా చెప్తా, దాని గురించి కూడా చెప్తా. ఇప్పుడు సార్ రైతు ఓనరు, రైతుకు కౌలుదారుకు మధ్యలో సంబంధం అనేది వాళ్ళిద్దరి సంబంధం. వాళ్ళిద్దరి సంబంధం ఏం రాసుకుంటున్నారో తెలియదు. నువ్వు రైతుగా నువ్వు కౌలు కనే వరకు సగం మంది.